Please like and subscribe. ఇంకా సీతారామయ్య దగ్గరకు వెళ్ళిన రుద్రాని ఇంకా ఫీల్ అవుతూ రాహుల్ని బయటకు తీసుకురావాలని వేడుకుంటుంది. అయితే అందుకు సీతారామయ్య ఒప్పుకోడు. రాహుల్కి ఎంతో పెద్ద బాధ్యత అప్పగిస్తే స్వార్థంతో ఈ ఇంటికే మచ్చ తీసుకురావాలని చూశాడని చెప్పి ఇంకా తిడతాడు. ఇంకా నా ముఖం చూసైనా రాహుల్ని విడిపించమని రుద్రాని అడుగుతుంది. నీ ముఖం చూస్తే అసలు రాహుల్ని క్షమించాలని అనిపించడం లేదని ఇందిరాదేవి అంటుంది. ఇంకా రాజ్ దగ్గరికి వెళ్ళి ఇంకా రాహుల్ని జైలు నుంచి విడిపించమని అడుగుతుంది. ఇంకా రాజ్ సెంటిమెంట్ డైలాగులు చెప్తుంది. ఇంకా రాజ్ కూడా ఆ పని చేయలేనని చెప్తాడు. అయితే ఇంకా స్వప్న కోసమైనా ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా రాహుల్ని విడిపించమని అడుగుతుంది. ఇంకా అక్కడికి అపర్ణ వస్తుంది. ఇంకా అపర్ణ, ఇన్నాళ్లకు నా కొడుకు మంచితనం నీకు గుర్తుకు వచ్చిందా రుద్రాని? రాజ్ తప్పు చేశాడని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు వాడిపై నిందలు వేశావు. కనీసం మేనల్లుడు అనే జాలి కూడా చూపించలేదు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని రాజు దగ్గరికి వచ్చావు? సాయం అడగడానికి సిగ్గు లేదా నీకు అని అంటుంది. రుద్రాని, అది కాదు వదిన, నీ కొడుకు తప్పు చేస్తే ఇలాగే మాట్లాడతావా అని అంటే అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు రుద్రాని? నా కొడుకు రాజ్ అసలు తప్పు చెయ్యడు. మాయా విషయంలో రాజ్ తప్పు చేశాడని ఆరోపణలు రావడంతో వాడిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని నేనే తీర్పించాను. కానీ కడిగిన ముత్యంలాగా తిరిగి నా కొడుకు ఇంట్లోకి వచ్చాడు అని అపర్ణ తిట్టడంతో ఇంకా రుద్రాని కోపంతో ఉంటుంది. నా కొడుకే జైలుకి పంపిస్తారా? ఈ కుటుంబాన్ని ముక్కలు చేయకపోతే నా పేరే రుద్రాని కాదు అని మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు స్వప్న బిర్యానీ తింటూ ఉంటుంది. ఇంకా అది చూసిన రుద్రాని కోపం ఇంకా పెరుగుతుంది. ఇంకా రుద్రాని, నీ మొగుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడని బాధ లేదా నీకు? కూర్చొని బిర్యానీ తింటున్నావు అని అంటే ఇంకా స్వప్న, కుట్రలు కుతంత్రాలు చేసిన వారు జైలుకే కదా వెళ్తారు. చేసిన తప్పుకి రెండు మూడేళ్ళు జైలు శిక్ష తప్పదు. రాహుల్ గురించి ఆలోచించడం మానేసి నువ్వు కూడా బిర్యానీ తినత్తా అని అంటే ఇంకా స్వప్న చెప్తుండగానే ఇంకా పోలీసులు రాహుల్ని తీసుకొని వచ్చి ఇంట్లో వదిలేసి మీ కంపెనీ పేరుతో రాహుల్ పేరుతో ఎవరో తప్పు చేశారని వారిని పట్టుకునే ప్రయత్నంలో డిపార్ట్మెంట్ ఉందని వెళ్ళిపోతారు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. నా కొడుకు జైలు నుంచి రిలీజ్ అయ్యాడని చెప్పి ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా రుద్రాని, నిన్న నా కొడుకు తప్పు చేశాడని తీర్మానించిన వాళ్ళు ఇప్పుడు ఏమంటారు? నా కొడుకుని కటకటాలు పాలయ్యేలాగా చూడాలని ఆశపడ్డట్టున్నారు. మీ ఆశ అడుగంటిపోయినందుకు అవాక్కయ్యారా? ఇప్పుడు చెప్పండి మీ నీతి సూత్రాలు, ఇప్పుడు చెప్పండి మీ సుభాషితాలు అని అంటూ ఉంటే ఇంకా కావ్య, నీ కొడుకు ఇంటికి వచ్చినంత మాత్రాన నిర్దోషి అని నిరు రుజువు అయినట్లు కాదు. అన్వేషణ మొదలు పెడితే నీ కొడుకు బాగోతాలు మొత్తం బయటపడతాయి. ఇంట్లో పెద్దవాళ్ళను, నా భర్తను, నా అత్తను ఏకవచనంతో సంపో సంబోధిస్తే ఊరుకునేది లేదు అని అంటుంది. ఇంకా కావ్య రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది. నిన్నటి సాక్ష్యాలు ఇవాళ ఎలా చెల్లకుండా పోయాయో, మా ఆయన్ని ఈ కేసులో ఎవరు ఇరికించాలని అనుకున్నారో అంతా బయట పెడతానని కావ్య అంటుంది. ఇంకా రాహుల్ రుద్రాని ఇంకా అపర్ణను చంపేసి ఆ నేరం కావ్య మీద పడేయాలనుకుంటారు. Thank you for watching. Please subscribe my channel.